ఊరి బయట వరకు నాటుకోళ్ళు ఎక్కడ ఉన్నాయి?
నాటుకోళ్ళు నాకెందుకే? నాటుకోళ్ళు ఎక్కడ పోయింది నాకేం తెలుసే?
మరి నేను ఊరి బయట వరకు ఏడ పెట్టినావు?
ఆ గంపల గంప మొత్తం ఇటే పోయినాయి, అడవిలోకి పోయినాయి.
ఈ అడవిలో పోతే నేను ఎక్కడికన్నా ఊరికని ఈ చీకట్లా? రాత్రి 8, 9 అవుతుంది. నైట్ పోయి నేను ఎక్కడ ఎంకులాడను, ఏం చేయను? అగో, ఈ పొదలేందో మేసులుతాను చూడు. అబ్బో.
ఏడా?
అబ్బో, ఏదో ఉన్నట్టే ఉన్నదే.
మరి.
ఉన్నట్టే ఉన్నదాడా?
ఏంటిది? ఏమున్నాయి ఆడ?
ఏ కోడి అంటారా? ఛ!
నువ్వే చూడు, చూడు.
అగో చూడు. అబ్బో, ఏమో కదిలినట్టే ఉన్నదే. ఏమో కదులుతాంది.
నీ అమ్మ ఊది అదిరి పెట్టిస్తాను.
అగో, ఏమో కదులుతానే. నాకు భయం అవుతాంది.
అటు పంప, లోపల పంప.
ఇంకా లోపల.
నువ్వు నాడు.
నేనా? అగో, అమ్మో, పోతాను, దా.
నాడు. దా. ఏడుంది చెప్పు.
ఇంకా ఈ గుట్టలు ఎక్కడున్నాయి? ఈ అడవులు ఎక్కడున్నాయి?
ఓ, అంత పెద్ద చెట్టాలు పోయినాయి.
ఈ చెట్టాల్లో పోయినాయా? ఈడ ఏం చేస్తాను నువ్వు ఈడ కూర్చొని? మరి అబ్బో, పొదలలో పోయినాయట. అవును.
వామ్మో, నేను రానే.
అగో.
ఏమున్నది ఈడ?
ఏమున్నది? ఈ అవ్వ, ఇదంతా ఏంది? ఈ అడవిలోకి తీసుకొని వస్తాను. ఇక్కడ ఎక్కడున్నాయి ఆ కోళ్ళు? ఏడ ఎటుపోయినాయి కోళ్ళు అన్నీ? ఎటుపోయినాయి?
ఎంత అడివే.
వామ్మో.
గదేంది? అక్కడ ఏమన్నా తెల్లగా కనబడుతుంది అండి?
గదేమో తెల్ల తెల్లగా ఉన్నదే, భయం అవుతుంది. అబ్బో. ఆ?
కోళ్ళే.
కోళ్ళకన్నా అడవిలో నన్ను నూకేసినావు. కోళ్ళు కోళ్ళు అని అన్నట్టు ఇంకా ఎక్కడికి పోయి చూడనే. ఏ చెట్ల మీద గుట్టల మీద పండుకోవచ్చు అంటే గీ అడవిలోకి తీసుకొచ్చిన నన్ను. నువ్వే మనిషివి?
కొంచెం మాకు ఆడ సప్పుడే.
సరే, నువ్వు మగ మనిషి కదా, పోదురా, పోదురా. నన్ను తీసుకొచ్చి నడువు, నడువు అంటావు. నన్ను ఏడికి పోతావు పో. ఏ అడవిలోకి పోతావు? ఆ? ఏ అడవిలోకి పోతావు?
నడు, నడు, నడు.
అమ్మో.
Show, show, show.
ఆగో.
నువ్వు కొంచెం ముందు నడు రాదే.
ఏ? నీకు భయం అవుతుందా?
దావే.
ఏమైనా ఉన్నదా? ముందు నడు, ముందు నడు అని అంటాను.
నడు. నీ వెనక నేను వస్తావా? ఇలా ఇలా కిస కిస అంటా, నాకు ఆగే, ఆగే.
అబ్బో.
ఇంకేమంటాంది?
అందులో కియం కియం అంటాంది. ఏమో ఉన్నట్టే
ఆగా. ఏడా?
అందులో ఏమో ఉన్నట్టున్నది ఎక్కువ.
అందుకే నేను నాటుకోవాలని నేను నైట్ వదిలిపెడతాను, నువ్వు పొద్దుగా వదిలిపెట్టా అంటివి. ఇప్పుడు చూడండి, చికాకు వచ్చింది.
అసలు నువ్వేనా మనిషివేనా? నాటుకోళ్ళు ఆ ఇంటికాడ కమ్మి నేను ఊరికి పోయించిన వచ్చే వరకు నువ్వు ఇంట్లోకి వచ్చినాక కూడా కమ్మకపోతే ఎట్లుండదు? ఒక గంట ఈ అడవిలలో ఎక్కడికని పోను, ఏడికని పోను.
ఇంత చీకటి. చూడు. కట్టు, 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 అటు ఇటు కొట్టే.
నేను కొట్టను.
కొట్టు. అమ్మో, ఎంత అడిగేని. ఇది కొట్టు, ఇది కొట్టు. ఇటు, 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 ఇటు.
అమ్మో.
ఈ పామా? పెంజర, పెంజర. ఈ పెంజర. పామే. అబ్బా. ఆయ్.
అది ఎటో పోయింది కదా.
ముళ్ళు, ముళ్ళు కుచ్చుకుంది.
ముళ్ళు కుచ్చుకున్నాయా?
పెంజర పాము. ఇది కొట్టి, కొట్టి, తలకాయ మీద కొట్టు, కొట్టు, కొట్టే. చెయ్యి, చెయ్యి.
ఏందో? పాము లేదు, ఏం లేదు. ఎలక పిల్లని కొట్టినావు కానీ పా. అది ఎలక.
ఏదే?
ఎలక. అది ఎలక. ఆ.
ఇది తలకాయ గింతలా ఉంది, పందికొక్కు తలకాయ.
పందికొక్కుని పట్టుకొని ఏందో అంటావు. కోడి పిల్లని చూద్దు పా. ఇంకా ఏ పొదలో పోదాము?
ఇటురా, ఇటు జరుగు, ఇటు జరుగు. అటు పో, లోపల.
పంపా.
లోపలికా?
ఇంకోటికా?
ఇంకెక్కడికి?
నీ నాకు ముళ్ళు మొత్తం గుచ్చుకునే పాటు.
నీకు అన్ని గుచ్చుకుంటాయి. అమ్మో, కోడి ఇక్కడ ఉన్నదా? షో.
గదే.
ఏది?
గింత అడి కాదు, గింత అడవిలో తీసుకొస్తావా నన్ను?
కోళ్ళు ఇంటికాడ ఉన్నాయంటే నువ్వు అడవిలోకి పోయినాయని అడవిలోకి నన్ను తీసుకొచ్చి ఇంత షికాకు పెడతాను అన్నమా?
ఇక నీకు అన్నం పెట్టని చెప్తానా? అన్న
నీకు కూర కూడా పెట్టాను. ఎలక, జీలకర్ర ఎల్లిగడ్డ వేసి కారం పొడి నూరు పెడతా.
నువ్వు కాబట్టి నువ్వు వదిలిపెట్టు వదిలిపెట్టు అంటివి.
అమ్మో.
ఒక్క రోజుకే కోళ్ళు ఉంటాయా? నీ అంజముండా.
అయ్యో, ఊరుకొస్తానే.
ఎక్కడ?
అగో అక్కడేమో ఉన్నాయి బలబల అంటానే. నీకేమెరక? తీసుకొచ్చి అడవిలో నువ్వు గిట్టలో కోళ్ళ కోసం, కోళ్ళు ఏ ఇంటికాడ ఉన్నాయో.
గడు పంపా, లోపల పంపా ఇంకా.
అదంతా అడవి. ఇంకా ఏ అడవిలో పోదాం?
గడు పంపావే.
ఎక్కడికి రే?
గిట్టినాడు నీ వెనక కొత్త కనప.
నువ్వు నా వెనక కట్టవా?
నడు. కట్టిన అటు ఇటానే పొదల.
అక్కడే బొదలు బొదలు అంటాను.
ఏడా?
ఇగో బుల బుల అంటాను.
ఏడా? యాన్నే?
ఆడ బుల బుల అంటాను, నాకు భయం అవుతాను బావా.
గిడిపో.
ఇగో అక్కడేమో తీగలు తీగలు ఏందో బొల బొల అంటానే.
గిల్లవా గిల్లవా గిల్లవా, ఇదిగో ఇదిగొట్టు.
ఇక
లోపల బా, లోపల బా.
ఏమో ఉన్నట్టున్నది.
ఇది బాగా రాదే మరి. కోళ్ళు అయ్యి కోళ్ళు ఏడు నీకు కనబడుతుందా ఇంత పొదల?
కోళ్ళు లేవు, ఏం లేవు. ఈ పొదలల్లా గీ పొదలల్లా తీసుకొచ్చిన, గీ అడవిలోకి తీసుకొస్తే కోళ్ళు దొరుకుతాయా? ఎక్కడ పన్నాయో? ఇంటి వెనక, ఇంటి ముందు ఏడున్నాయో?
కానీ ఈ అడవిలో ఎవ్వరు కనబడతలేరు అడవిలో.
ఎవ్వరు లేరు. ఏంది బావ, మన ఇద్దరమే ఉన్నామే. అమ్మో, ఏమన్నా వచ్చినా మనకు చికాకు, లేనిపోని చికాకు. అమ్మో, కోళ్ళు పొద్దుగాలు వస్తాయో ఏమో. ఎక్కడ వదిలిపెట్టినవు? 1500 పెట్టి నాలుగు కోళ్ళు తీసుకొస్తే ఆగం ఆగం చేసి పెట్టినవు. గింత ఖాతానా? అమ్మో.
ఫోన్ చేయరా ఎవరికైనా వస్తుంది బయట మీద.
సెల్లు కూడా లేదు, ఇంటికాడ పెట్టేసిన, ఛార్జింగ్ పెట్టేసిన.
అబ్బా.
అమ్మో అమ్మో అబ్బో.
ఈ అడవి
ఎటన్నా కాదే, ఈ అడవిలకేమో కానీ అటే మన ఇంటి మూడు చుట్టూ ఎక్కడన్నా చూసుకుందాం పావే. అమ్మో అబ్బో.
మరి కిలోమీటర్ పోవాలి. నడు.
కిలోమీటర్ నడవాలంటే ఎట్లా?
నడు.
నాకు భయం అవుతుంది, ఒక కర్ర పట్టుకొని.
అయ్యా నాకు తెల్ల తెల్ల గయ్యానా కళ్ళు కనబడుతుంది కొంచెం. ఏంటి అవి?
అవి కోళ్ళు ఉన్నట్టే ఉన్నాయి, పోదప్ప. ఇంట్లో అబ్బో బడబడ అంటాంది పావి.
అవి కాదనుకుంటావు.
నాకు నా గుండె గడగడ అంటాంది, బడబడ అంటాంది నాకు.
పా, నడు.
ఆడ ఏదో దాచుకున్నట్టున్నాయో, తెల్లగా కనపడతానే.
కట్టుదాం కొట్టు.
అబ్బో.
షో షో అగోదుడు సప్పుడు సప్పుడు కనబడతా.
అబ్బో అబ్బో, నాకు భయం అవుతుంది.
ఏంటి ఏంటి ఇది?
ఆ?
కాదే. ఓ అవి ఏంటి అవి? మన ఐలే అవి పూరడు పిట్టలు.
ఏం పీటలు?
పూరడు పిట్టలే.
లే, లే, లే. అవి ఎలకలు ఎలకలు ఎలకలు, అది ఎలక.
బా పూరడు పిట్టలే.
అమ్మమ్మ, ప, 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 ప.
ఇక్కడ గుడ్లు గుడ్లు ఉన్నాయి చూడు, అవి చూడు.
అవే వద్దు, ఏ వద్దు మనకు. అమ్మ, మన కోళ్ళం పట్టుకొని పోదాం.
గుడ్లే గుడ్లు ఉన్నాయి ఇలా.
మనకే వద్దు పావే. ఈ చీకట్లో నచ్చిన అడవిలోకి వచ్చినావు అమ్మో.
ఈ నాటుకోళ్ళతో చికాకు.
అమ్మో, నాటుకోళ్ళతో చికాకైంది పా, పా.
నీ అందుకే నేను వదిలిపెట్టను, వదిలి నాటుకోళ్ళతో ఇదే చికాకు. ఎక్కడ పోయి నాటుకు దొరకట్లేవు.
పా పా, నాటుకోళ్ళు అటు దొరుకుతాయి పా. మన ఇంటికి వెళ్ళి మన చెట్ల మీద బండయో ఏమో.
ఆ?
ఇంత అడవిలోకి వచ్చినాం బాబు పావి.
మొన్న కాదే, నువ్వు చేపట్టి వదిలిపెట్టించినావు.
అబ్బో. నేను ఊరి బేచారు నువ్వు చేసినావు, నాకు ఇంత గరకరపించినావు.
నువ్వే.
ఏ ఒక నన్ను మళ్ళీ నిన్నే కొట్టుడు కొడతా.
నువ్వు చేపట్టి పోయినాయి.
అడవిలోకి తీసుకొచ్చి నన్ను ఇంత ఆగం చేస్తాను.
ఇది అడవిలో ఉంచొస్తా ఒక్కరిని.
అబ్బో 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 అబ్బో, అబ్బో. నాకు ఇదే భయం అవుతుంది ఈ అడవిలో. అమ్మ బాబు, ఇంత అడవి.
ఇంత పెద్ద గడ్డ ఎక్కుతావానే?
గడ్డ ఎట్లా? అమ్మా, అక్కడ ఎక్కుకు.
ఆ?
నాకు భయం అవుతుంది, కర్ర పట్టుకొని ఎక్కు. కర్ర పట్టుకొని ఎక్కు.
అమ్మో.
గిలకు తీసుకొచ్చి ఎక్కడో చేయిలు పెట్టుకుంటే ఎక్కుతానవు. ఆ, పన్నాడు.
బా, ఇంత పెద్ద అడివానే?
అమ్మో.
అయ్యా.
గోయిలకు దిగినాం.
అయ్యా, పెద్ద గోయ అది. వామ్మ, తక్కువ అమ్మో, ఎక్కడో చూడు. అన్నం కూడా అంత గొయ్యి.
ఎక్కడో కొక్కరోకో అంటాను కోళ్ళు. అమ్మో.
అయ్యా.
మసత్తాంది.
బా, చూడు, మొత్తం ముళ్ళు గుచ్చుకుని ఆగే.
అబ్బో, బట్టలకన్నీ గుచ్చుకొని ఉన్నాయి కదా.
అగో చూడు, ఇగో చూడు, ఇగో చూడు, బా, ముళ్ళు దిగి, ముళ్ళు దిగే. నిజంగా ఇగో ముల్లే, ముల్లే.
ఆగోది తీసుకున్నా. ఆగో, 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 చేతికి తాకుతాను.
మా.
ఆగో, కోళ్ళు ఏమో వేప చెట్టు మీద ఉన్నట్టున్నాయి. ఆగో చూడు, తెల్లగా కనపడుతున్నాయి, అవి అవేనా?
ఏయ్యే.
ఆగో చూడు రో నాయన.
నేను అప్పుడే చెప్పిన, పై ఆడ ఉన్నాయి అంటే కిస కిస ముందు అప్పుడే నువ్వు విన్నావానే? ఆ?
ఇవేందే కోళ్ళు చెట్టు మీద పెట్టుకొని ఎక్కడెక్కడ తిరుగుతానవు?
అమ్మ. కిలోమీటర్ నడిపించింది.
ఆ, అడవిలకు కిలోమీటర్ దూరం నడిపించినావు. ఆగో.
ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నాయి.
పెట్టెలు, పుంజులు ఆన్యం పన్నాక అంత చేస్తా నేను ఊరికి పోయించిన రోజు నా నాటుకోళ్ళను ఒక్క పూట చూసుకోమని
అక్కడ పన్నాయి. నువ్వు చేయబట్టే వదిలిపెట్టినా. అప్పుడు ఆ చిన్న అమ్మ కూడా చెప్పిన, నాటుకోళ్ళు ఎడిపోయినంటే ఏం చెప్పింది? ఇలా పన్నాయిగా అన్నది.
పన్నయ్య అన్నదా పాప? పన్నయ్య అని అంటే నువ్వు అన్నావు.
ఏడ పండుకున్నాయి అమ్మ? ఈడ పండుకోలేదా?
ఈడ పండుకుని, ఈడ పండుకుని, అగో చూడు.
అగో, నన్ను గాడిలో తీసుకోపోయింది, అడవిలో తీసుకోపోయింది, లోపల మొత్తం ముళ్ళు గుచ్చుకున్నాయి.
కుచ్చుకుంటే కుచ్చుకునే. ఆ, అడవికి తీసుకపోయిందమ్మా, కోళ్ళు ఎవ్వి అంటే అటు ఉరికిపోయినాయని అగో అంత దూరం నడిపించుకొని అన్ని ఆడ అడవిలో పొదలలో చూస్తే ఎక్కడ ఉంటే మళ్ళీ వచ్చారు కుక్కరో కానీ వేప చెట్టు మీద మొత్తం.
మొత్తం ముళ్ళు గుచ్చుకున్నాయి. ఇక చూడు.
లోయలో మొత్తం దేవులాడారా?
ఆ మొత్తం దేవులాడినా చూసినా మా ఆయన
అలా పెద్దగా ఒక పెద్దగా ఉరుకుతాంది మా ముంగట ఏదో.
బల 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 అని ఉరుకుతానే మస్తు భయం అవుతాంది.
తెల్ల బట్ట వేసుకుని ఉరుకుతాంది.
అగో అంత భయం. ఇక బా, అగో కోళ్ళు అగో చక్కగా ఉన్నాయి, నాటుకోళ్ళు మంచిగా.
నువ్వు నన్ను మాత్రం ఏమన్నావుగా?
ఇంకా ఏమన్నా ఇక దొరికినాక ఇంకా నిన్ను నేనేమంటానా?
అన్నం తినండి, రాండి కాసేపు.
అగో చూడు అన్నం అమ్మ.
మళ్ళా నన్ను మళ్ళీ నన్ను మాత్రం అన్నావు అనుకో.
ఇప్పుడే ఊరికి పోయి బస్సు దిగి కోళ్ళే బయట పోయినాయి అన్నాడు. ఇంకా ఏమనను కానీ ఇంకా బా.
నీతో నేను మాట్లాడా.
ఆ, ఇక అన్నం పెడతా కానీ పా. ఇప్పుడే వచ్చి ఇక స్నానం చేసి అన్నం అన్న వండి పెడతా పైగా నాడు.